హాయ్, హలో, నమస్తే. నేను Nageena. Welcome to multitask mom channel. ఈరోజు గార్డెన్ రెనోవేషన్లో ఇది సెకండ్ వీడియో. టెర్రస్ గార్డెన్లో టెర్రస్ సైడ్ వాల్స్కి ఎలాంటి కేర్ తీసుకోవాలి అనేది నా ఎక్స్పీరియన్స్ షేర్ చేయబోతున్నాను. నిజానికి పిట్టగోడకి కే కేర్ తీసుకోవడం అవసరమా అంటే అవసరమే అండి. నాలాగా పిట్టగోడ మీద చిన్న చిన్న మొక్కలు పెడుతుంటే కనుక అలాంటి వారు కేర్ తీసుకోవాలి. మొదట్లో సాయిల్ మిక్స్లో ఎక్కువగా రెడ్ సాయిల్ తీసుకునేదాన్ని, దానివల్ల గోడ మీద ఇలా స్టెయిన్స్ పడ్డాయి. తర్వాత స్టెయిన్స్ పడకుండా సాయిల్ మిక్స్ని చాలా లైట్ వెయిట్గా ప్రిపేర్ చేసి పెట్టడం వల్ల అది తగ్గింది. కానీ అప్పటికే మరకలు పడ్డాయి, చూడ్డానికి బాగాలేదు. కాబట్టి ఇలా పెయింట్ వేస్తున్నాను. సెవెన్ ఇయర్స్ క్రితం ఈ బిల్డింగ్ కట్టడం జరిగింది. అప్పుడు జస్ట్ వైట్ వాష్ వేసి వదిలేసాము. త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ క్రితము గార్డెన్ రెనోవేషన్ చేస్తున్నప్పుడు ప్రైమర్ వేసామండి. అప్పుడు నాకు వైట్ చాలా అందంగా కనిపించింది గార్డెన్లో. కానీ గార్డెన్లో వైట్ కరెక్ట్ కాదని అర్థమైంది. అందుకే ఇప్పుడు ఇలా రెడ్ కలర్ వేస్తున్నాను. అయితే పెయింట్ వేసే ముందు సైడ్ వాల్స్కి ఇలా పాచి పట్టినా లేదా స్టెయిన్స్ పడినా ముందు శాండ్ పేపర్తో కానీ లేదా రఫ్ బ్రష్ ఉంటుందండి, దాంతో కానీ వాటిని బాగా రబ్ చేయాలి. తర్వాత పెయింట్ వేస్తే కనుక పెచ్చులు ఊడకుండా ఉంటుంది. అలా శాండ్ పేపర్తో రబ్ చేసి తర్వాత ఇలా పెయింట్ వేయడం జరిగింది. అయితే ఇక్కడ పెయింట్ వేసేటప్పుడు నా ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తున్నానండి. సైడ్ వాళ్ళకి రెడ్ ఆక్సైడ్ వేస్తే బాగుంటుందని చెప్పి రెడ్ ఆక్సైడ్ తీసుకొచ్చి అందులో టిన్నర్ కలిపి ఇలా పెయింట్ వేసాము. అది థిక్గా ఉన్నప్పుడు ఒక కలర్ కనిపించింది. బ్రష్ ఆడట్లేదు కదా అని చెప్పి ఇంకొంచెం టిన్నర్ ఎక్కువగా వేసి ఆ తర్వాత పెయింట్ వేస్తే అది ఇంకో కలర్ వచ్చిందనమాట. ఓవరాల్గా అది నచ్చలేదు, కలరు బాగాలేదు, అదేదో బ్లాక్నెస్ అనేది ఎక్కువ వచ్చేసింది అనమాట. సో నాకు కావాల్సిన కలర్ రాలేదు, అందుకని ఇదిగోండి మళ్ళీ కలర్ చేంజ్ చేశాను. ఇది వాల్స్కి వేసేది, ఇది రెడ్ ఆక్సైడ్ కాదు. అయితే ఇది అవుట్డోర్ వాల్స్కి వేసే పెయింట్ అండి. ఇది మనకి లాంగ్ లాస్టింగ్ ఉంటుందన్నమాట. ఇందులో మనకి షేడ్స్ ఉంటాయి, చాలా షేడ్స్ ఉంటాయి. పెయింట్ షాప్కి వెళ్తే కనుక మనకు కావాల్సిన షేడ్ అనేది చూపిస్తారు, దాన్ని బట్టి నంబరింగ్ ఉంటుంది, దాన్ని బట్టి వాళ్ళు మిక్స్ చేసి ఇస్తారు. దాన్ని తీసుకొచ్చి మనం వాటర్ మిక్స్ చేసేసుకొని గోడలు వేసుకోవడమే. అలా ఇక్కడ ఈ వాల్స్ అన్నిటికీ కూడాను, సైడ్ వాల్స్కి అలానే ఇక్కడ మెట్ల దగ్గర అన్నిటి కూడాను టూ కోటింగ్స్ అనేవి వేసాము. ఇక్కడ ట్యాంక్కి నేను అబ్జర్వ్ చేస్తే ఒక సైడ్ ఒక షేడ్ ఉంది, ఇంకో సైడ్ ఇంకో షేడ్ ఉంది. సో ఫస్ట్ రెడ్ ఆక్సైడ్తో ఇక్కడ అంతా వేసాము, అది నచ్చక మళ్ళీ నేను ఈ కలర్ చేంజ్ చేయడం, తర్వాత మళ్ళీ ఒక టూ షేడ్స్ టూ కోటింగ్స్ అనేవి వేసిన తర్వాత మళ్ళీ ఈ కలర్ వచ్చిందనమాట.
ఇప్పుడు
మీకు చూపిస్తాను, ఇదిగోండి ఇట్లా బాటిల్స్లో కల్పిస్తారనమాట. ఎవరైనా వేయాలి అనుకున్న వాళ్ళు వాళ్ళకి ఉపయోగపడుతుందని చూపిస్తున్నాను. సో ఇలాంటి బాటిల్స్లో మనకి వన్ లీటర్ బాటిల్ ఇది అరౌండ్ మీకు సిక్స్ హండ్రెడ్ లోపే ఉంటుంది. నా టెర్రస్ అండి నలభై ఎనిమిది గజాలు, చిన్నదే కానీ మొత్తానికి సైడ్ వాల్స్కి ట్యాంకీ దగ్గర టూ టూ కోటింగ్స్ అని వేయడం వల్ల టూ బాటిల్స్ అనేది పట్టింది. సో పెద్ద డాబా అయితే ఇంకా ఎక్కువ పట్టచ్చు, చిన్న డాబా అయితే కనుక చాలా తక్కువ కూడా పట్టచ్చు అనమాట. సో ఇదండి పెయింట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఇక ఓవరాల్గా తీసుకోవాల్సిన కేర్, ఫస్ట్ అండి, పిట్టగోడ మీద మొక్కలు పెట్టాలనుకుంటే చిన్న మొక్కలు పెట్టండి. సెకండ్, ఆ పాట్లో పాట్స్ కింద ప్లేట్స్ పెట్టడం మంచిది. థర్డ్, గాలికి పాట్స్ అటు ఇటు పడిపోకుండా వాటికి సపోర్ట్ అరేంజ్ చేసుకోవాలి. సాయిల్ మిక్స్ లైట్ వెయిట్గా ప్రిపేర్ చేసి పెట్టడం మంచిది. ఇంకా ఫిఫ్త్ వన్, సాయిల్ మిక్స్లో రెడ్ సాయిల్ ఎక్కువగా కాకుండా తక్కువగా వాడితే మంచిది, దానివల్ల స్టెయిన్స్ ఉండవు. సో అదండి ఈరోజు వీడియో. మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Until then, bye. Thanks for watching.